Hello everyone, welcome back to Green Grass Dry Fruits. మన షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ కర్మన్ఘాట్ చౌరస్తా, five lakh seventy nine pin code, Sri Chaitanya school పక్కన మెయిన్ రోడ్ మీద ఉంటుంది మన green grass dry fruit shop. ఈ రోజు అయితే మనమైతే ఈ పార్సల్ అయితే తెప్పించాము. కొరియర్లో ఆర్డర్ పెడితే వాళ్ళైతే పంపించారు మనకు. తమిళనాడు నుంచి తెప్పించాను. ఇది జింజర్ పెప్పర్ క్యూబ్స్, అల్లం మిరియాలు కలిపిన తాటి బెల్లం క్యూబ్స్. ఈజీగా తినడానికి పాసిబుల్గా ఉంటుంది. ఒకటి చిన్నగా ఇంగో ఈ సైజ్ అయితే ఉంటుంది ఇది జింజర్ పెప్పర్ క్యూబ్స్ చూడండి. ప్లస్ ఇది మెత్తగా కూడా ఉంటుంది, తింటే చాలా మెత్తగా ఉంటుంది. నోట్లో వేసుకోగానే సింపుల్గా కరిగిపోతుంది. ఇగో ముప్పై కిలోల బాక్స్ కాటన్ అయితే తెప్పించాను. ఇవైతే చాలా మంది ఆర్డర్ పెడుతున్నారు, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది. పొద్దున్నే పరిగడుపున చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ ఎవ్వరు తిన్నా ఆరోగ్యానికి మంచిది. అల్లం మిరియాలు కలిపి ఉంటుంది కాబట్టి, తాటి బెల్లంతో తయారైన క్యూబ్స్ ఇవి కాబట్టి చాలా ఆరోగ్యానికి మంచిది. హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదున్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే మెయిన్ డైజెషన్ ప్రాబ్లం ఒకటి, ఏదైనా బ్లడ్ చిక్కగా ఉన్నా పల్చగా చేస్తుందంట. మనమైతే ఆ డాక్టర్ గారు చెప్పారు మనకు. మనం ఎక్కడైతే ఆర్డర్ ఎక్కడి నుంచి అయితే తెప్పిస్తామో వాళ్ళే చెప్పారు మనకు. కడుపు అయితే క్లీన్ అయిపోతుంది మంచిగా. పొద్దున్నే ఒకటి తిన్నారనుకోండి చాలా మంచిది ఇది, డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఎవరికైనా సరే కావాలంటే మాత్రం ఐదు వందల రూపాయలకైతే కేజీ. మాకు రోడ్డు మీద దొరుకుతున్నాయి, రోడ్డు పక్కన దొరుకుతున్నాయి, సిటీ అవుట్స్కట్లో దొరుకుతున్నాయి అంటే మాత్రం అది ఉత్త డమ్మి. తాటి బెల్లం అయినా సరే, తాటి బెల్లం క్యూబ్స్ అయినా సరే, క్యూబ్స్ అయితే దొరకవు. ఇది చాలా ప్రాసెస్తో చేయాల్సిన ఇవి. చాలా అసలు ఏంటంటే దీనికి ఒక కొలతల ప్రకారం చేయాల్సిన క్యూబ్స్ ఇవి. ఇందులో పెప్పర్ ఎంత క్వాంటిటీలో వేయాలి, తర్వాత జింజర్ ఎంత క్వాంటిటీలో వేయాలి, ఆ రకమైన అన్ని కొలతలు చూసుకొని వీటిని తయారు చేస్తారు కాబట్టి రోడ్ల మీద అయితే దొరకదు ఇది. ఆరోగ్యానికి మంచిది. దీని రేట్ అయితే ఐదు వందల రూపాయలు ఉంటుంది. డెలివరీ ఛార్జ్, ర్యాపిడో ఛార్జ్ అయితే ఎక్స్ట్రా మీరే ఇవ్వాలి. ఎవరైతే కొనుక్కుంటున్నారో కస్టమరు వాళ్ళే ర్యాపిడో ఛార్జ్ చెల్లించాలి, డెలివరీ ఛార్జ్ చెల్లించాలి. ఐదు వందల రూపాయలకైతే కేజీ ఇది. కావాలంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్ నాదే, కాల్ చేయండి, ఎక్కడికైనా పంపిస్తా. Okay, bye bye, thank you.